JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNPTV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. సైదాబాద్లోని భూలక్ష్మీమాత గోశాలలో హిందూ వాహిని ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణుడికి అభిషేకం చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీకృష్ణ గోపికల వేషధారణలో చిన్నారులు అందరినీ ఆకట్టుకున్నారు. గోపూజ ముగిసిన అనంతరం ఉట్టికొట్టి కార్యక్రమాన్ని ముగించారు. ప్రాంత గోసేవ వెంకట్ నివాసి కార్పొరేటర్ శ్వేతా మధుకర్ రెడ్డి, అరవింద్ కుమార్ యాదవ్, గణేష్, పరమేష్ యాదవ్, శ్రీనివాస్, శ్రీశైలం యాదవ్, వినయ్ యాదవ్, నవీన్, రఘు యాదవ్, అంజీ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీకృష్ణ, జై గోమాత. గత పుష్కర కాలంగా శ్రీ భూలక్ష్మీమాత గోశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి, గోపాష్టమి అని కూడా అంటుంటాం. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని భవ్యంగా దివ్యంగా జరుపుతూనే ఉన్నాం. దీనికి కాలనీ చుట్టుపక్కల ప్రజలు అనేక మంది కూడా వేలాదిగా తరలి వచ్చి ఆ రోజు అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనడం, ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరంతరం జరుగుతున్న కార్యక్రమాల్లో ఉదయం కృష్ణాభిషేకంతో ప్రారంభమై, శ్రీకృష్ణుడికి అభిషేకంతో ప్రారంభమై, అలాగే సాయంత్రంకి వచ్చేసరికి గోపికలు వేషధారణతోటి చుట్టుపక్కల కాలనీ ఉన్నటువంటి యొక్క అనేక మంది పిల్లలు గోశాలకు విచ్చేయడం, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అనేక మంది సంఘ పెద్దలు, కాలనీలో ఉన్నటువంటి విశిష్ట వ్యక్తుల యొక్క మార్గదర్శనం లభించడం ద్వారా ఒక ఉత్సాహమైనటువంటి వేడుకల్ని ఈ భూలక్ష్మీమాత గోశాలలో గత పుష్కర కాలంగా నిర్వహించుకుంటున్నాం. చివరిలో యువకులంతా కూడా ఉట్టికొట్టే కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ వేడుకలు ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరగాలని చెప్పేసి ఆశిస్తూ, ఈ వేడుకల ద్వారా హిందువుల్లో చైతన్యం తీసుకురావాలి, తద్వారా సంఘటిత శక్తి నిర్మాణం కావాలని చెప్పేసి భూలక్ష్మీమాత గోశాల తరపున కార్యవర్గ సభ్యులందరం కూడా కోరుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు?
గత పుష్కర కాలం అంటే 12 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి, విశేషంగా జరుగుతున్నాయి. జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
ఆకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన అందరు భక్తులకు ధన్యవాదములు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి సహకరించిన విద్యుత్ శాఖ కానీ, పోలీస్ శాఖ తదితర అన్ని శాఖలకు, జిహెచ్ఎంసికి ధన్యవాదములు. సౌండ్ సిస్టమ్ తర్వాత ఉత్సాహంగా పాల్గొన్న పిల్లలకు, హిందూ వాహిని మొదలగు ఆర్ఎస్ఎస్ సంఘ సభ్యులకు ధన్యవాదాలు.
జై శ్రీకృష్ణ. ఇది 12 సంవత్సరాల నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమం జరుపుతున్నాము. హిందూ వాహిని ఆధ్వర్యంలో భూలక్ష్మి మాతా గోశాలలో ప్రతి ఒక్క కార్యకర్త పాల్గొన్నాడు. ఇందులో ఉత్సవాలు జరుపుతున్నాము. ధన్యవాదాలు మేము చెప్తున్నాము.